బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనందరికీ ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి ప్రతి ఉదయమున బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు ఒక చక్కటి లేఖన భాగాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆ వాక్యము ద్వారా మనం ఆదరణ, దీవెన, స్వస్థత, విడుదల పొందుతూ ఉన్నాం. అలాగే ఈ శుభదినాన్ని కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై ఏడు నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. నాహాషు కుమారుడగు షోబీయును, లోదెబారు ఊరివాడగు మాకీరును, బర్జిల్లయును అరణ్యమందు జనులు అలసిన వారై ఆకలిగొని దప్పిగొని ఉందురని తలంచి పరుపులు, పాత్రలు, కుండలు, గోధుమలు, యవలు, పిండి వేచిన గోధుమలు, కాయధాన్యములు, చిక్కుడుగాయ పేలాలు, తేనె, వెన్న, గొర్రెలు, జున్ను ముద్దలు దావీదును అతనితో అతని యొద్దనున్న జనులను భోజనము చేయుటకై తీసుకొని వచ్చిరి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తుడైనటువంటి దావీదు ఆయన సైన్యము కూడా అరణ్యములో ఉన్నారని జనులు తెలుసుకొని ప్రేమ కలిగిన వారందరూ కూడా, దావీదు మీద జాలిపడిన వారందరూ కూడా ఆయనకు ఆయన పనివారికి అరణ్యానికి ఈ ధాన్యమంతా కూడా, ఈ ఆహారమంతా కూడా, ఈ ఫలహారమంతా కూడా తీసుకొని అరణ్యానికి వెళ్ళినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈ మాటను పరిశుద్ధ గ్రంథంలో మనం ఒకసారి పరిశీలిస్తే చాలామంది ఇట్టి అర్పణలు ఎందుకు అనుగ్రహించారు, ఎందుకు వారికి తీసుకొని వెళ్ళారు, ఎందుకు ప్రయాసపడ్డారు, ఎందుకు నష్టం అనుకోకుండా వారికి ఇచ్చారు అని మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ వారు ఎంతో ప్రేమ కలిగి నష్టం అనుకొనక భారం అనుకొనక ఈ క్రియ చేసినట్లు వ్రాయబడి ఉన్నది. ఉదాహరణకు మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో అబీగయీలు దావీదు అరణ్యమందున్నప్పుడు ఆమె ఆమె పనివారితో కలిసి ఆయనకు ఆహారమును, తర్వాత గొర్రెల మాంసమును, రొట్టెలను, వివిధ రకములైనటువంటి పండ్లు కూడా అర్పణగా తీసుకుని వెళ్ళినట్లు వ్రాయబడి ఉన్నది. ఇవన్నీ కూడా ప్రేమతోనే వారు అర్పణలు ఇచ్చినట్లుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే భక్తుడైనటువంటి సొలొమోను మహారాజు కాలంలో కూడా షేబదేశపురాన్ని చాలా దూరం నుండి వివిధ రకములైనటువంటి వెండిని, బంగారమును, వజ్రములను, రత్నములను సొలొమోను మహారాజుకు అర్పణగా తీసుకుని వచ్చినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుడు మనకిచ్చినటువంటి వాక్కు ఏంటంటే, ప్రేమ మన హృదయంలో ఉంటే ఏది ఇవ్వడానికైనా, ఏది హెల్ప్ చేయడానికైనా, ఏ అర్పణ ఇవ్వడానికైనా అది దేవునికి లేక దైవ సేవకులకు లేక పేదలకు, రాజులకు, అధికారులకు, ఎవరికైనా సరే ప్రేమ మనలో ఉంటే ఏది చేయడానికైనా భారం అనుకొనక ఇట్టి కార్యాలు చేస్తాం. అయితే ఇప్పుడు మనం చదువుకున్న మాట ప్రకారం అబీగయీలు దావీదుకి ఇచ్చినట్లు, తర్వాత మరి లోదెబారు ఊరివాడైనటువంటి మాకీరు కానీ, బర్జిల్లై కానీ, ఇంకా మిగతా వారు కానీ దావీదు అరణ్యమందున్నప్పుడు వారు తెచ్చినటువంటి అర్పణలు, భోజనాలు కానీ, అలాగే సొలొమోను మహారాజుకు షేబదేశపురాన్ని తెచ్చినటువంటి అర్పణలు కానీ, ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే వారందరూ కూడా ప్రేమ కలిగి ఉన్నారు గనుక వారికి భారం అనిపించలేదు ప్రియులారా. అయితే అబీగయీలు భర్త అయినటువంటి నాబాలు మాత్రం దావీదుకు ఆయన పనివారికి భోజనం పెట్టడానికి చాలా చాలా సనుగుతూ ఉన్నాడు ప్రియులారా. ప్రేమ లేనప్పుడు అన్నీ మనకు భారంగా, కష్టంగా, ఇబ్బందిగా ఉంటూ ఉంటాయి. అయితే ప్రేమ కలిగినటువంటి ప్రతి ఆత్మ కూడా ఇట్టి కార్యాలు చేయడానికి చాలా ముందుంటారని ఈ లేఖనం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. అలాగే భక్తులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు భక్తి కలిగిన వారిని ఎవరిని మనం జ్ఞాపకం చేసుకున్నా కూడా వారు ప్రజలకు కానీ, లేక అధికారులకు కానీ, దేవునికి కానీ, దైవ సేవకులకు కానీ ఏది సహాయం చేయాలన్నా కూడా వెనకంజ వేసినట్లు వ్రాయబడలేదు ప్రియులారా. ఎందుకంటే వారిలో ఉన్నటువంటి ప్రేమ అంతగా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తూ ఉన్నది. ప్రేమ మనల్ని ఊరక ఉండనీయదు ప్రియులారా. ప్రేమ మనల్ని బలవంతం చేస్తూ ఉంటుంది. ఉదాహరణకు భక్తుడైనటువంటి ఎలీషా ప్రవక్త షూనేము పట్టణానికి వెళ్ళినప్పుడు పదే పదే నా ఇంటికే భోజనానికి రావాలని షూనేము పట్టణస్థురాలు ఆయన్ని కోరుతా ఉన్నది. కొన్నిసార్లు ఆయన అభ్యంతరపరచబడి ఉండవచ్చు, ఊర్లో వారిని బట్టి, వారి బంధువులను బట్టి, రక్త సంబంధికులు. కానీ అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, ఆమె బలవంతము చేసిన గనుక ఆయన అక్కడికి వచ్చినప్పుడంతా ఎలీషా ప్రవక్త ఆమె ఇంట బస చేసినని వ్రాయబడి ఉంది. ప్రేమ మనల్ని మాట మాత్రం పిలిచేదిగా ఉండదు, మాట మాత్రం పెట్టేదిగా ఉండదు, మాట మాత్రం హెల్ప్ చేసేదిగా ఉండదు ప్రియులారా. ప్రేమ మనల్ని బలవంతం చేస్తుంది. అందుకని భక్తులైనటువంటి ఎలీషా ప్రవక్తను ఆమె బలవంతం చేసినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే మన ప్రియ రక్షకుడు కూడా ప్రాణము పెట్టినంతగా మనల్ని ప్రేమించాడు. అందుకే పరలోక పట్టణంలో కోట్ల కొలది దూతల చేత స్తుతింపబడుచున్నటువంటి ఈయన రాజులు, అధికారులు, ప్రధానులు పొందవలసినటువంటి ఘనత కంటే కూడా మిక్కుటమైనటువంటి ఘనత కలిగినటువంటి ఈ సర్వాధికారి రేయనక పగలనక కోట్ల కొల దూతల చేత స్తుతింపబడుతున్నప్పటికీ మన మీద ప్రేమ చేత ఆయన ఏమీ ఆలస్యం చేయకుండా, ఏమీ ఇబ్బంది పడకుండా ఎంతో ప్రేమతో మన కోసం భూలోకానికి దిగివచ్చాడు. దేవుడు మనల్ని ప్రేమించినటువంటి విధానము మన అవసరతలు తీర్చడానికే కాదు ప్రియులారా, మన కోసం ప్రాణం పెట్టడానికే ఆయన త్యాగం చేశాడు. కాబట్టి దేవుణ్ణి మనం కలిగి ఉంటే, దేవుడు మనలో ఉంటే, దేవుణ్ణి మనం ప్రేమిస్తూ ఉంటే, దేవుని యొక్క ప్రేమను మనం అర్థం చేసుకుంటే మనం కూడా ఇలాంటి భక్తులు చేసినటువంటి కార్యాలే మనం కూడా చేస్తాం. దేవుని సన్నిధిలో ఏదైనా ఒక కార్యం జరుగుతుంది అని అంటే, లేక ఒక మీటింగ్ జరుగుతుంది అని అంటే, ఒక పండుగ జరుగుతుంది అని అంటే, ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుంది అని అంటే మనం ఊరుకుండలేం ప్రియులారా. ఎందుకంటే అది మనల్ని బలవంతము చేయుచున్నది అని వ్రాయబడిన, ప్రేమ మనల్ని ఊరక ఉండనీయదని వ్రాయబడిన, ఏదో ఒకటి నా దేవుని కోసం నేను చేయాలి అనేటువంటి ఆరాటంతో మనం నింపబడుతూ ఉన్నామని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తా ఉంది. ఈ ఉదయకాల సమయంలో ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి ఈ శ్రేష్టమైన మాట మనందరి జీవితాల్లో నెరవేర్చబడాలని, ప్రేమతో మనం నిండి ఉండాలని, అలాగే విశ్వాసముతో నిండి ఉండాలని, ప్రార్థనాపూర్వకముగా ఉండాలని, దేవుని పట్ల ఆశ కలిగిన వారమై మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడే తప్ప సాతాను క్రియల చేత మనం నిండి ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో మనం అందరం కూడా అతి ప్రేమతో నింపబడదాం గాక, విశ్వాసముతో నింపబడదాం గాక, త్యాగపూరితమైన భక్తి జీవితాన్ని కలిగి ఉందము గాక, దేవునికి మహిమ తెచ్చే బిడ్డలంగా జీవించదం గాక, భక్తులు ఏ మార్గంలో నడుచుకున్నారో ఆ మార్గంలో మనం అందరము నడుచుకుందాం గాక. అట్టి ప్రేమను ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనలో పెల్లుబికి ప్రవహించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా ఇంట్లో ఉన్న, బయట ఉన్న, సంఘంలో ఉన్న, సమాజంలో ఉన్న, భర్తతో ఉన్న, భార్యతో ఉన్న, తల్లిదండ్రులతో ఉన్న, ఎవరితో ఉన్నా సరే మన ప్రేమ ఇలాగే నిలిచి ఉండాలని, యథార్థమైన ప్రేమతో, నిస్వార్థమైన ప్రేమతో మనము దేవుని యొక్క మార్గంలో సూటిగా చక్కగా నడవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన మమ్మల్ని అందరినీ ప్రేమించి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా నా తండ్రి, నిజ మీ మాట ప్రకారం జీవించే వారందరూ కూడా ఇట్టి ప్రేమ కలిగి ఉంటారని, వారిలో భారం ఉండదని, వారిలో సనుగుళ్ళు గొనుగులు ఉండవని, ఎంతో తండ్రి భారభరితమైనటువంటి ఆత్మ కలిగి నాయన మరి మీకు మీ సన్నిధికి మీ సేవకులకు బాధలో ఉన్న ప్రతి వారికి కూడా భక్తులు ఎలాగున అర్పణలు ఇచ్చారు అలాగున తండ్రి అట్టి ప్రేమ కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో మీకు మహిమ తెచ్చే బిడ్డలంగా మీ ప్రేమ కలిగిన వారంగా మేము జీవించాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. మీకు స్తోత్ర. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రార్థిస్తూ, ఎవరైతే తండ్రి ఇంట్లో ప్రేమను, తండ్రి సంఘంలో ప్రేమను, దైవ సేవకుల ప్రేమను, మీ ప్రేమను పొందక ఇంకా లోకం వైపు, సాతాను వైపు, శరీరం వైపు పరుగులెడుతున్నారు, అటు బిడ్డలందరినీ యేసుక్రీస్తు నామములో మీరు స్వాధీనపరచుకొని మీ ప్రేమను గుర్తెరిగి మీకు ఇష్టల యోగ్యులై మీ బిడ్డలు బ్రతుకున్నట్లు సహాయం చేయండి. అలాగూ పరిశుద్ధమైన మీ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉండునట్లుగా సహాయం చేయమని, సమస్త గొడవలు అల్లరులు ఆపమని, అపవాది క్రియలన్నీ లయం చేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మీ బిడ్డలందరినీ అప్పగించు వారికి ఉన్న వ్యాధి బాధలన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను, శరీర బలహీనతలను గద్దిస్తూ ఉన్నాను, కరువు కష్టమును తీర్చండి తండ్రి, వ్యాధి బాధలు కొట్టివేయండి దేవా, అప్పుల కూప నుండి విడిపించండి, విద్యలో బుద్ధిలో ఎగ్జామ్స్లో జాబ్ విషయంలో ప్రమోషన్ విషయంలో క్లియర్ చేయండి రాజా. మీ కనికరం మీ బిడ్డల మీదకి పంపమని వేడుకుంటూ ఉన్నాను. వారి వివాహ విషయంలో కూడా మీ చిత్తం నెరవేర్చుకుని సంతానం లేని ప్రతి బిడ్డ గర్భాన్ని తెరవండి రాజా. మీకు స్తోత్రం. ఇలాగ మీ బిడ్డలు అన్ని విషయంలో మీరు ఆశీర్వదించి మీ మేలు చేత తృప్తిపరచమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు మీ దీవెన ఆశీర్వాదం శుభం క్షేమం దయచేయమని మీ కృపగల హస్తములకు మీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.